బూందీకండి, బూందీకి చేద్దామని ఒక సోడ శనగపిండి, ఒక సోడ పిండి. ఇది పొడి పిండి అండి, తడిపిండి కాదు. రెండు వేసి కలపాలి. వాటర్ పోసి కలుపుదాం. ముందు ఓరిపిండి శనగపిండి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ పోయాలి. బూందీ పర్ఫెక్ట్గా వస్తుంది. దీంట్లో కొద్దిగా సోడా వేస్తే సరిపోద్ది. సోడా కూడా వేసుకోవాలి. దీంట్లో వంట సోడా వేయాలండి. కొంచెం కొద్దిగా వేసుకోవాలి. ఎంత శనగపిండి అయినా వేసుకోవాలి. నేను సోడా, వంట సోడా అని రాసుకున్నాను, పేరు రాసుకున్న డబ్బా. మరి అన్నీ పొళ్ళు పట్టుకుంటామండి, ఏదనేది తెలియదు. ఇట్లా స్టిక్కర్ అంటించుకున్నా. దీన్ని పలసగా వాటర్ పోసి కలుపుకోవాలి, ఉండలు లేకుండా. బూందీకండి ఉండలు లేకుండా కలపడమే అండి. మళ్ళీ ఉండలు ఉంటే బాగోదు పిండి. కొంచెం వాటర్ పోసుకోవాలి. ఒక లోటా పోసి ఇంకో లోటా పోయాలి. ఇంకో లోటాకి ఇంకా ఇన్ని ఉన్నాయి. ఉండలు లేకుండా కలపడం అండి. మరీ పలసన అవ్వకూడదు, పలసనైనా బూందీ రాదు. చూసుకుని కలుపుకోవాలి. ఇదిగోండి, గడ్డలన్నీ లేకుండా చక్కగా స్మూత్గా కలపాలి. కలిపితే చిక్కబడుతుందండి. నూనె కాగిందేమో చూద్దామండి. ఇదిగోండి, నూనె కాగిందో లేదో చూడాలని కొంచెం పిండి దాంట్లో వేయాలి. అది అన్నట్టు ఉడుకుతుంది కదా, కాగినట్టే. బూందీ దూసేద్దామండి. చూడాలంటే అట్ట కొంచెం వేసుకుని చూస్తే తొకతొక పైకి తేలింది అనుకోండి, నూనె కాగినట్టు. ఇంకా కాగింది కానీ ఇంకా బాగా మరగల. ఇదిగోండి, ఇది పైకి తేలింది కదా, ఇది తీసింది పొయ్యి పక్కనే పెడతా. ఏదైనా ముందేసిందండి అగ్గిదేవుడికే పెడతా, నాకు అదొక అలవాటు. కాలుతుంది కానీ కొద్దిగా పొయ్యి అలా పక్కన పెడితే ఇదిగోండి పిండి కలిపేసా, ఉండలు లేకుండా కొంచెం మళ్ళీ చూడండి ఇలా కలుపుకోవాలి బూందీకి ఎప్పుడు పిండి.
చూడండి, గరిటలోకి పోస్తున్నా, పర్ఫెక్ట్గా వస్తుంది బూందీ అండి. చూడండి, మనం ఎలా ఊపుకుంటేనే రాలిపోతుంది బూందీ. ఇట్లా ఊపడమే. చిన్న చిన్న బాల్స్ లాగా వచ్చేస్తుంది. లేకపోతే ఇలా చేయి పెట్టైనా తిప్పుకోవచ్చు, మన ఇష్టం. దీన్ని ఇలా ఊపడమైనా ఊపొచ్చు, అప్పతో ఇట్లా చేతితో అయినా రుద్దుకోవచ్చు. మనం ఇలా రుద్దుతూ ఉండాలి. చూడండి, పిండి కూడా స్మూత్గా ఉంది, ఎక్కడ ఉండలు కూడా లేవు. ఏదైనా మన ఇంట్లో చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. నూనె, ఆయిల్ అన్నీ అండి. కొన్నవి ఇప్పుడంటే చేసుకోలేక అందరూ కొనుక్కునే తింటున్నారు ఎక్కువ శాతం. ఉండకట్టేసింది. దీన్ని ఇలా అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలి. చూడండి, ఇదిగో బూందీ చక్కగా రౌండ్ రౌండ్గా బాల్స్ లాగా. మనం దుయ్యడం అయిపోయాక ఒకసారి ఇలా గట్టి పెట్టి ఇలా తిప్పుకోవాలి. సన్న సన్నగా చూడండి ఎలా వచ్చినాయో బాల్స్ లాగా, ఎక్కడ తప్పల్లాగా లేవండి, రౌండ్ వచ్చింది చూడండి. ఒకటి శనగపిండి, ఒకటి వరిపిండి. పొడిపిండి అండి, అదే తడిపిండి అనుకో రెండు పోసుకోవచ్చు. తడిపిండి అంటే ఏంటి అని అనుకోవచ్చు. తడిపిండి అంటే మన సలువిళ్ళకి అరిసెలకి చూడండి తడిబియ్యం నానబెట్టి అప్పటికప్పుడు పడతాం, అది తడిపిండి. పొడిపిండి అంటే కడిగి ఆరబోసి ఎండబెట్టిందండి. ఆ పిండితో ఇది చేసేది, పొడిపిండితో. కొంచెం వేగాలి ఇంకా. ఇదిగోండి ఏగిపోయింది. ఏగిటం అంటే ఎలా అంటే ఇదిగోండి ఇలా గలగలఆడుతున్నాయి చూడండి, మనం అవి ఏగిపోయినట్టే. వీటిని అప్పుతో ఇలా వేసుకోవాలి ఇంకా. చూడండి, ఇగో గలగలఆడుతున్నాయి, ఏగినట్టు. ఇదిగోండి, ఇట్లా వేసుకున్నాక ఇట్లా బాల్సలు పోసుకోవడమండి. మళ్ళీ దూసుకోవాలి. మొత్తం ఇవన్నీ అప్పటితో ఇలా దేవుకోవడమే.
బూందీ దూయడం అయిపోయిందండి. ఇగో బిస్కెట్లు వేయించాలి, ఏడుశనగ గుళ్ళు వేయించాలి. నూనె వేసేస్తానండి. బిస్కెట్లు కూడా వేయించుకుంటే బాగుంటుంది. అందులో వేయించుకుని కొంచెం తెల్లగా ఉన్నాయి, ఎలా ఎర్రగైపోయింది. కొంచెం ఇలా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. బిస్కెట్లు అయిపోయినాయి చూడండి. వేయడమే. ఇందాక ఎంత తెల్లగా ఉన్నాయో. పల్లీలు కూడా వేయించుకోవాలి. పల్లీలు కూడా చూడండి. పల్లీలు ఏముందండి, గప్పుకుని దొరకవు. అందులో పోసేసామనుకోండి దేవలేం, గమ్ముని మాడిపోతాయి. అందుకని పల్లీలు ఇలా తిప్పుకుంటా చెప్తున్నా. అక్కడికే పడిపోయినాయి, ఉల్లిపోయినాయి చూడండి. అందులో పోసామనుకోండి గప్పుని దేవలేమండి అప్పులోకి. అందుకని ఇందులో ఇలా ఉంచేసుకుని వేపేసుకున్నాం అనుకో, ఇందులో అటుకులు పోసుకోవచ్చు, కారపూస వేసుకోవచ్చు అండి. కారపూస కూడా వేసుకోవచ్చు బూందీలోకి. అన్నీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది, కొన్న దానిలానే ఉంటుంది బూందీ. వేగిపోయినాయి. ఇందులో కరివేపాకు అండి. కరివేపాకు వేయాలంటేనే భయం వేస్తుంది, టపటపా పేలద్ది. చూడండి, ఇదిగో కరివేపాకు కూడా వేగిపోయింది. కొంచెం తడి ఉంటుంది కదా, వేయగానే లేతాకండి, బాగుంది ఆకు మట్టుకు. అయిపోయిందండి. గ్యాస్ కట్టేద్దాం. చూడండి, దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు అండి వేయించుతున్నా. లైట్గా ఒక స్పూన్ స్పూన్ వేసా. ఇగోండి, ఈ స్పూన్తో ఈ స్పూన్ స్పూన్ వేసాను. ఈ బూందీలోకి లైట్గా వేయించుతున్నా అండి. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. మనకి ఫ్లేవర్ తెలిసిద్దండి ఏగుతున్నప్పుడు. కొంచెం ఏగితే సరిపోద్ది. ఇలా తిప్పుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి బూందీలోకండి ఇవి. అయ్యో ఏగిపోయినాయి చూడండి. గ్యాస్ కట్టేస్తాను. ఏగిపోయినాయి అండి. మిక్సీ కప్పులో పోసేస్తాను. మెత్తగా మిక్సీ పట్టుకోవడమే. మిక్సీ పట్టుకొస్తాను అండి. ఇదిగోండి, మిక్సీ పట్టే మెత్తగా బూందీ కలుపుకోవడమేనండి. చూడండి ఎలా వచ్చినాయో రౌండ్ రౌండ్గా. ఒకటి శనగపిండి, ఒకటి వరిపిండి. ఇదిగోండి గుల్లగా ఉన్నాయి. దీంట్లో మనం ధనియాలు, జీలకర్ర అన్నీ మెత్తగా మిక్సీ పట్టాం కదా, దాల్చిన చెక్క, లవంగ మొక్కలు, మసాలా, ఇవి మంచి స్మెల్ వస్తుంది. వేయించుకుని ఇలా మిక్సీ పట్టి ఇలా ఇప్పటికిప్పుడు చేసుకుంటాండి. దీంట్లో కారం కూడా చూసుకుని వేసుకోవాలి బూందీలోకండి. కారం ఎంత పడుతుందో చూసి, కొత్త కారం అండి ఇది. ఉప్పు, ఇదిగోండి బిస్కెట్లు, కరివేపాకు, పల్లీలు. మనం ఉంటే బూందీలోకి కారపూస కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి ఇలా కలుపుకోవడమే అండి. బూందీ ఇలా కలుపుకోవడమే, ఉప్పు కారం అవన్నీ అండి. కానీ పిండి ఎక్కువసేపు నానకూడదండి. వెంటనే బూందీ దూసుకునేటప్పుడు వెంటనే బూందీ దూసేయాలి. అదో టిప్ అండి. బూందీ రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి బూందీ సూపర్గా ఉంటుందండి. ఇంట్లో చేసుకున్నాను, టేస్టీగా ఉంటుంది. చూడండి ఎలా కలపాలి, ఎలా పిండి అన్నీ చూపించండి.